ఏం పేరు?
మామూలు కొడతారా?
సత్యనారాయణ. అలవాటు ఉన్నదా? తాగుడే?
బొచ్చే.
బీరు, కోటరు, పాలు, చాయ్. ఆ? మళ్ళా మందు తాగితే మళ్ళీ అత్తగారు పెట్టాలని చెప్పి తులం బంగారం వేసుకున్నావా? బంగారం తెప్పించిన బామ్మ సడ్డకులకు, రాజసాయకు. ఆ?
నువ్వు దెబ్బలు పడతావా మరి? దెబ్బలు పడ్డోళ్ళకి ఇస్తారు అవి.
నీ పేరు ఏం పేరు అవ్వా? శ్రీలత. కమ్మ, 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 కమ్మ చూసుకోవా?
ఏ, కమ్మ ఉన్నది. ఇక నువ్వు పోయినాకనే తాగబెట్టాలి.
పాడు. ఒకటి. ఏం పేరు అన్నా? ఎన్టీఆర్.
శైలేశ్వర్.
ఆ?
శైలేశ్వర్.
చదువుకుంటున్నావా? ఎన్నో క్లాసు?
First year.
ఓ, చూస్తున్నావు ఆడోళ్ళ మొగోళ్ళ టీచర్ని? ఆ? అంత మొగోళ్ళు ఉంటారా? మొగోళ్ళు ఉంటారా? అమ్మా, నీ ముఖం మంచిగా ఉన్నది. ఏం పేరా బుజ్జి? అన్నం తిను మంచిగా. ఆ? శంకరుడు చూడవ్వా, ఏడు గుర్రాలు కట్టిండు, ఏడు రథాలు కట్టిండు. మేఘాల పైన కాల, తెప్పల మీద కాల, తెప్పల మీద కాల, శంకరుడు చూడమ్మా. శంకరుడు పోతున్నాడా, తెప్పల మీద కాల. మేఘాల పైన చూడు, తెప్పల మీద లోకాల శంకరుడు ఎండికొండ పౌడికొండకు.
కంకణ కట్టబడితే
గ, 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 గ. రూపాయి బిల్లు పెట్టు. ఇంకేది? ఒక్క దేవుడు, మన కళ్ళు పోసే దేవుడు ఒక్క దేవుడే అలా ఉన్నాడా? సపరేట్ కానీ ఒకటి డోర్ దొరుకుతుంది, ఆ డోర్ ఇట జాలి.
ఇదిగో.
ఐదు ముత్తైదులు ఉన్నారా? కూర్చోవాలి, మంచిగా కూర్చోవాలి. అది ఫోన్ చేయి, కూర్చోడానికి.
పోయి తీసుకొస్తా నేను.
తీసుకొచ్చిన, కూర్చోవాలి. ఏమో లేని. ఇగో. అడి. ఏమో లేని బేదు.
అంతే అంటారు కదా.
లేరా బాబా, అచ్చంద్ర లేరా, మీరు లేరి. ఇడి, అచ్చంద్ర ఇడి. ఏం పేరు?
దొంతుల సత్యనారాయణ.
దొంతుల సత్యనారాయణ.
సత్యనారాయణ.
సత్యనారాయణ ఏమంటారు నేను? గిడు గిడు ఇల్లు పోయినాక ఏరా అంటే నా లగ్గములు ఏలే అని చెప్తున్నా.
నేను వేసి వచ్చిన, వీళ్ళు ఇక్కడ రేషన్. అందుకే అది.
కొబ్బరికాయ వేసుకోలేరా? తర్వాత అందుకో. ముట్టి ముత్యం తల్లి, పట్టి బంగారం తల్లి, కొడుకు బిడ్డ సల్లా కాపాడు కనకదుర్గమ్మ. మళ్ళా 3 ఏళ్ళకు 5 ఏళ్ళకు డబ్బులైన కొడుకు పుట్టని.
ఇక్కడ ఇద్దరు పుట్టినప్పుడు ఇంకా మళ్ళీ ఎందుకు?
ఇంకోళ్ళు పుడితే వాళ్ళు ఎమ్లారు రాజన్న.
ఏ, అప్పుడే
వాళ్ళు యాదగిరి పుట్టే వాళ్ళు మల్లన్న. ఏ గుట్ట తరపున కొంచెం ఫైర్ రావే? అంటే గుళ్ళే. ఉనక మంచం ఇంటి లేచి కన్నయ్య, ఉనక మంచం ఇంటి లేచి నువ్వు అల్లదోడు. బలిజగిరి పట్టం పోయి కొడుక కోంటు నింటి పొమ్మంటుంది, సక్కని కుడుక తెమ్మంటుంది. కుమ్మరు నింటి పోయి సక్కని ముంత తెచ్చి సక్కని రోజు నాడు శుక్రవారం దినమేమో ఏడంతరాల మేడ మీద మూలకు కట్టరాదు ముద్రగా చువాని. వారే కనకాదుర్గ.
వచ్చినాక చెప్పు ఎక్కడిది?
అది ఉడుకుతుంటది.
ఉంటా, ఎందుకున్నది?
ఏమన్నట్రా? అట్లా అంటాడు, ఏమేమో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కథ అయితే అయిపోయింది. నాగెల్లి పట్నం అయితే వేసిండు.
బియ్యం దగ్గర.
యూట్యూబ్లో పెడతాను అదే. యూట్యూబ్.
యూట్యూబ్.
వీళ్ళు యూట్యూబ్ తీస్తాండ్రు.
ఎన్ని రోజులు? వారం, తిరుగు వారం దాకా ఉండాలా?
అసలు
ఏం కాదు.
సరిపడుతుందా? రాములు మీ బాబా?
ఆ.
రాములు వచ్చేది.
పెట్టుకున్నా.
అప్పుడు పెట్టుకుంటే
కుంకుమ ఏంటి అసలు?
అది కనుక.
ముందుగా ఏసయ్యల తల్లి ముత్యాల నాగవెల్లి, నాగవెల్లి రాజు మేరా, ముత్యాల పూల మేరా, ఆడబిడ్డ కనకదుర్గమ్మ. నీ మేన మామనమ్మ, నా మేన గొడల్లార ముత్త రాసి వాడిని డుబ్బుల కూర మాడిపోతుందా ఏషవా?
బంద్ చేసిన.
పోతే పోతే ఉడికిందా లేదా?
ఆ? అమ్మవారి కనకదుర్గా ఓరి ఓరి మేనమా ముద్దులకు మేనమా ముత్తరాసి వాడా. ఇయ్యాల రోజున్నాడు మావా, నాతోని మావా ముందుగాల తెలిసేదాని ముత్యాల ఓసమ్మ ఉంటది. ఊరు కాదు దాని ఊర ఓసమ్మ, గడి కాదు గడి మైసమ్మ. అమ్మవారు మైసమ్మ ఏమంటుంది? ఓరి ఓరి మేనమామ, ఇయ్యాల రోజు నాడు సాలలో ఇల్లా 12 పాకల్లా కల్లో ఆడోళ్ళకు. ఆ? 2 లక్షల తులం అవుతుంది బంగారం. అందుకే తమ్మి నా పెళ్ళాం మీరు ఉంటే బంగారం ఖరాబ్ అవుతుందని బేకులో పెట్టొచ్చిన. అంతేనా? అమ్మవారి దేవుడు మహారాణి కనకదుర్గమ్మ. బేకున మిగ మిగ మీ విడారు మైసమ్మ. 12 పాకల్లా కళ్ళు కోరిందా? ఐదో పాకల్లా సార కోరింది. కూకునే కోడి పిల్ల, మేయాన మేక పిల్ల. అచ్చము నల్ల పిల్ల, నల్లగల్ల శివరాశి మేక పిల్ల కోరింది అమ్మవారు మైసవ్వ. ఇయ్యాల రోజునాడు నా వెళ్ళి రాసమయ్య ముత్యాల పోలు మీద 76 కోట్ల యారా దేవతోలా. 36 కోట్ల దేవతోలా. దేవి రావే నువ్వు, ఓ దేవి రావే నువ్వు. ఓ రేటి ఓ ఎల్లమ్మ, మా రేటి ఓ ఎల్లమ్మ.
రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
ఓ కనకల్ల ఒట్టెర ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో.
ఓ ఎడుకల్ల ఒట్టెర ఉయ్యాలో, ఎడుక దుర్గమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో, ఎడుక దుర్గమ్మ ఉయ్యాలో.
ఓ బెజవాడ ఒట్టెర ఉయ్యాలో, బెజవాడ దుర్గమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో, బెజవాడ దుర్గమ్మ ఉయ్యాలో.
ఓ ఆడపిల్లాలు ఉయ్యాలో, హారతీస్తును ఉయ్యాలో.
ఆడపిల్లలు ఉయ్యాలో, హారతీస్తును ఉయ్యాలో.
ఓ చుట్టాలు బిడ్డ, కట్నాలు అయిపోతే బిడ్డ, పాముల తేలు తేలు పాములు అయితే. ఆ కమ్మలు వేయాలి, దిమ్మలు ఉంచుకోవాలి బిడ్డ, పుట్ట మట్టి ఉంచుకోవాలి. పట్ట దోతులు వేయొచ్చు బిడ్డ, కమ్మలు వేయొచ్చు, కడలు వేయొచ్చు.
నువ్వు మాత్రం వేయకు.
నేత. ఇంటి కట్నం ఇంటి కట్నం వేయ.
మాత్రం ఏది లేకయ్యా.
ఆడ ఓ
బాట ఉయ్యాలో, బాటు బాటు ఉయ్యాల. పెద్దబాటు ఉయ్యాలో.
మంగళ పాటలు పాడు అంటే అంటాను. ఈయనొత్తలే, నా చెవులు ఈయనొత్తలేమో నేను అనుకున్నా. దగ్గర ఏమంటారు? ఎదురుగా తీస్తారు.
గట్టిగా పాడిందయ్యా.
ఏ, మా వదినలు.
మీ వదిన.
కుంకుమ పసుపు చేయాలి.
మీ చెల్లె?
మంచిగా పాడింది.
మీ చెల్లె మంచిగా పాడింది.
ఏం చేయాలంటే?
పసుపు కుంకుమ.
పేదలాడిస్తారు. పాటలు వస్తున్నాయి నేను అనుకున్నా. అలా కలుపుతారు.
కుంకుమ పసుపు వేయాలి.
ఏంటి?
ఐదుగురు ఉన్నారా?
ఒకరు తక్కువ ఉన్నారు.
అదే, ఇంటి ఆయన లేడా?
ఇంటి ఆయన తక్కువ ఉన్నారు.
ఇంటేనే.
ఉన్నాడు, పోతాం.
ఇంటి ఆయన పోయాడా?
పోతాం.
దా, దా, దా. రావాలి, దొంగలు పడద్దు, ఇంటి ఆయన. చూస్తా, ఏదో మరి ఏం వస్తుంది? పైసలు అయితే ఇప్పుడు జేబులో పడు, కోటి రూపాయలు. ఎదురుతుంది, ఎదురుతుంది. అంతే. మరి అదే మంచి అలవాటు రా, మా ఇష్టపెట్టి పెడితే అయిపోవా?
అది మీ అన్నయ్య ముందు చెప్పాల్సింది.
చెప్పుడు ఏమన్నది అది నీకు తెలియదా? గ, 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 ఎవరు? గ. ఎవరురావా? అజ్జంపాటు లేదు కాదు, ఇది హైదరాబాద్ ఇది. ఎవరేది?
జేరుగుట్ట.
జేరుగుట్ట, జేరుగుట్ట శ్రీనివాస నగర్ అంటే ఏం చేస్తున్నావు బిడ్డ ఈడ?
ఇంజనీర్ పని.
ఇంజనీర్ కాదే, మందిరం మామూలు కానీ దొంగతనం చేస్తున్నాడు ఈడ. ఆ? దొంగతనం, దొంగతనం చేస్తున్నావు, ఏం దొంగతనం చేస్తున్నావు బిడ్డ అంటే వాళ్ళ అచ్చంపేట సొంతం మీ ఎవరు అయ్యేది. ఆ? మళ్ళీ ఇక్కడికి వచ్చినావు నువ్వు? జేరుగుట్ట శ్రీనివాస నగర్ వచ్చినావా?
వచ్చినా.
ఏం విడిచినావు ఈడ?
అప్పలు.
అప్పలు.
అప్పలు, అప్పలు కాదు. ఏ ఫోన్ నెంబర్ ఫోన్ రా. పక్కన కంకలు అంటావు. ఆ? బిడ్డ, ఇది జేరుగుట్ట. ఆ? అజ్జంపాడ పోతున్నా, అజ్జంపాడ పోతున్నా, ఏం చూసినా బిడ్డ, కుక్కుని పెళ్ళే. కుక్కుని పెళ్ళి దాటినాక కొడకాలు ఉన్నది. కొడకాలు అడిగి చూసినావు. కాపు మల్లయ్య మకం చేను ఉన్నదా? ఉన్నదా?
ఉన్నది.
కాపు మల్లయ్య మకం ఏమున్నాయి? కంకులు, కంకులు ఉన్నాయి, కంకులు. కడుపు తాలకనే, ఆకలే దొంగతనం చేసినావు. ఎన్ని విసిరావు అంటావు? ఐదు మూల తొమ్మిది కంకులు అంటావు.
తొమ్మిది కంకులు.
ఐదు మూల ఎన్ని?
ఐదు అంటే చెప్పు. ఐదు ముళ్ళ 15 కంకులు అంటావు. కంకులు ఏం చేసావు బిడ్డ? అచ్చంపాట వేనో బిడ్డ, ఆ కట్టి ఈ కట్టి వేసి కాల్సిరు, బుక్కిరు. మిగిలిన కంకులు ఏం చేసినావు? బాండగా ఆరో చిన్నవో సావుకారికి ఇచ్చిన కోంటోనికి. కోంటోడు ఎన్ని ఇచ్చిండు బిడ్డ? ఓ 10 లక్షలు ఇచ్చిండు. 10 లక్షలు ఏం చేసినావు బిడ్డ? శ్రీనివాస నగర్లో 300 బిల్డింగ్ కట్టినావు. ఆ? ట్యాంక్ బండ్లో అర్ధ ఎకరం పొలం వేసినావు.
అది అల్లే వేయాలి.
మళ్ళీ అల్లనే వేయాలి. అల్లెత్తేనే ఎక్కువ పడుతుంది అని. ఆ? బిడ్డ పెళ్లి చేస్తావు, కొడుకు పెళ్లి చేసినావు, చేసినావు.
చేయలే.
ఆ, చేస్తావు.
చేస్తా.
ఆ, చెల్లె పెళ్లి చేసినావు, అన్న పెళ్లి చేసినావు, అందరి పెళ్లి చేసినావు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు.
లేదు.
ఆ? బావి దగ్గర బోరు వేసినావు, వేసినాను.
బోర్ వేయలే.
వేసినా చెప్పరా? వేసినావు, రెండు ఎడ్లు కొన్నావు, కొన్నాను. పాలు ఎక్కితే దున్నపోతు కొంటాడు.
మళ్ళీ ఏమో చేస్తావు లాస్ట్కి వచ్చేసరికి.
పాలు ఎక్కితే దున్నపోతు కొంటాడు.
ఆ, పాలు దున్నపోతు.
దున్నపోతు పాలు. తల్లి కనకదుర్గమ్మ ముట్టి ముత్యంగా పట్టి బంగారం కానీ మూడేళ్ళ ముచ్చది ఐదేళ్ళ ఆనది. మళ్ళీ మూడేళ్ళ నాడు చేసుకోవచ్చు, ఐదేళ్ళ నాడు చేసుకోవచ్చు. కొడుకు బిడ్డ సల్లా కాపాడు కనకదుర్గమ్మ మంచిగా మొక్కి కోసం. ఇట ముంగట అన్న మాడిపోతే మంచిగా ఉండదు అని చెప్పి.
ఇది కాలు కాలు పెట్టుకో.
ఏమైతుంది?
అన్న గిన్నెలు వేసుకొని తినరు.
మళ్ళీ అల్లునికి వాసన వస్తుందని.
దా స్వామి.
దా అన్న.
వాడు తింటాడు, సగం ఒడిసింది.
అడగాలి.
తినేటి అవి తినాలి.
చిన్న ముక్క అంటే సగం వస్తుంది.
కూర్చోలే.
జరుము.
నీ తెలివి మంచిగా ఉన్నది.
అయ్యా, దొంగతనం చేసిన దెబ్బలు కొడతా.
దెబ్బ పడితే ఎట్లా అని. ఏం పేరు?
దొంగలు కొడతారా?
సత్యనారాయణ. అలవాటు ఉన్నదా? తాగుడే?
బొచ్చే.
బీరు, కోటరు, పాలు, చాయ్. ఆ? మళ్ళా మందు తాగుతూ మళ్ళీ అత్తగారు పెట్టాలని చెప్పి తులం బంగారం వేసుకున్నావా? బంగారం తెప్పించిన బాగుంటుంది సడ్డకులకు, రాజశాఖకు. ఆ?
నువ్వు దెబ్బలు పడతావు మరి? దెబ్బలు పడ్డ వాళ్ళకి ఇస్తారు అవి.
అది కొడతా.
నీ పేరు ఏం పేరు అవ్వా? శ్రీలత. కమ్మ, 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 కమ్మ చూసుకోవా?
ఏ, కమ్మ ఉన్నది. ఇక నువ్వు పోయినాకనే తాగబెట్టాలి.
సరే. ఒకటి. ఏం పేరు అన్నా? ఎన్టీఆర్.
శైలేశ్వర్.
ఆ?
శైలేష్.
చదువుకుంటున్నావా? ఎన్నో క్లాసు?
First year.
ఓ, చూస్తున్నావు ఆడోళ్ళ మొగోళ్ళ టీచర్ని? ఆ?
అంత మొగలే ఉంటారు.
అంత మొగలు ఉంటారా? మొగలు ఉంటారా? అమ్మా, నీ ముఖం మంచిగా ఉన్నది. ఏం పేరా బుజ్జి? అన్నం తిను మంచిగా. ఆ?
బుద్ధి.
తినాలి.
మీరు ఎప్పుడైనా చేసుకోగానే 3 రోజులు చేసుకోవచ్చు, 5 రోజులు చేసుకోవచ్చు, మళ్ళా వారం చేసుకోవచ్చు.
శైలు, ఏయ్, తినండి. తినాలి.
ఆదివారం చేసుకుంటే
తిను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.